హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ అనూష.
లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నేను ఈరోజు చూపించే recipe mushroom with paneer curry కోసం కావాల్సిన ఐటమ్స్. ముందుగా మష్రూమ్స్ బాగా క్లీన్ చేసుకోవాలి. పన్నీర్ అండ్ మష్రూమ్స్ని కలిపి ప్లేట్లో తీసుకోవాలి. అలాగే ఉల్లిపాయలు, టమోటాలు అండ్ చిల్లీస్ మనకు కావాల్సిన సైజులో కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకోవాలి. అందులో కొంచెం ఆయిల్ వేసి మష్రూమ్స్ని కొంచెం వేగనివ్వాలి. లో ఫ్లేమ్లో పెట్టి కొంతసేపు మష్రూమ్స్ని మగ్గబెట్టాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు పసుపు కొంచెం యాడ్ చేసుకోవాలండి. అలాగే గరం మసాలా కూడా కొంచెం యాడ్ చేసుకోవాలి.
சக்கரே என் சக்கரே, மெல் மெல்லமாய் செல்லமாய் கொஞ்சுதே மௌனமே.
మష్రూమ్స్ మగ్గిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకోవాలండి. మష్రూమ్స్ మగ్గిన తర్వాత అదే ఆయిల్లో మనం పన్నీర్ కూడా వేసుకోవచ్చు. కొంచెంసేపు పన్నీర్ ముక్కలు బాగా మగ్గబెట్టాలండి.
పన్నీర్ ముక్కలు మగ్గిన తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, చిల్లీస్, టమాటాలు కొంచెంసేపు బాగా మగ్గబెట్టాలండి. అలానే కరివేపాకు, కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే టేస్ట్ కోసం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చండి.
சக்கரே என் சக்கரே, மெல் மெல்லமாய் செல்லமாய் கொஞ்சுதே மௌனமே.
స్నేహమో ప్రేమమో ఈడిలా నేయమో పేరిలా మాయమో కేள்வியே சுகமோ.
யாவுமே மாறுதே பூமிதான் இதுவோ. சக்கரே சக்கரே
అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపాక కొంచెం బాగా మగ్గబెట్టాలండి.
ஹே மின்னலே, ஹே மின்னலே, என் கண்ணிலே நெஞ்சிலே சொல்லடா கண்ணலே.
சக்கரே என் சக்கரே, மெல் மெல்லமாய் செல்லமாய் கொஞ்சுதே மௌனமே.
ஸ்நேகமோ பிரேமமோ ஈடிலா நேயமோ பேரிலா மாயமோ கேள்வியே சுகமோ.
யாவுமே மாறுதே பூமி.
మసాలా మగ్గిన తర్వాత ముందుగా మనం వేడి చేసి పెట్టుకున్న మష్రూమ్స్, పన్నీరు ముక్కలు వేసుకోవాలండి. ముక్కలు వేసాక బాగా కలుపుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టి కొంతసేపు మగ్గబెట్టాలి. చూసారు కదా ఫ్రెండ్స్, మాకైతే నచ్చింది. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe.
Like చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.